హలో అందరికీ నమస్కారం. మా తోటలోని మిర్చి చెట్టుకైతే మిర్చి మిరపకాయలు అయితే కోస్తున్నాం మేమైతే. ఇప్పుడు చాలా మంచిగా పొడుగ్గా వచ్చేసినాయి. ఇంతకుముందు బుడ్డి బుడ్డిగా ఉండేది. వాటన్నిటిని ఇప్పుడు మేము హార్వెస్ట్ చేస్తున్నాం. మా తోటలోని పంట ఎంత వచ్చిందో మరి చూద్దామా? ఓకే, చూడండి, మస్తు కారం అయితే ఉన్నాయి ఇవి మిర్చీలు. ఇక తెంపేస్తున్నాము. మేము ఊరు వెళ్తున్నాం కదా అని చెప్పేసి తెంపేస్తున్నాం. ఊరికి వెళ్తే మా తోటలో అయితే ఏం ఉండట్లేవండి. అందరూ బయట వాళ్ళందరూ వచ్చేసి ఏవేవో తెంపుకొని వెళ్ళిపోతున్నారు. అందుకని పోయేటప్పుడే మన తోటలో ఉన్న గోంగూర, మిర్చి, టమాటో, ఏమంటారు పపాయ, ఇలా ఏ ఎన్ని రకాలు మనకి అందుబాటులో ఉన్నాయన్నీ తెంపేసి వీలున్నాయి ఫ్రిడ్జ్లో పెట్టేసి కొన్ని రకాలు ఇంటికి తీసుకెళ్తూ ఉన్నాము. ఇంటి దగ్గర కూడా వండుకుంటారు కదా, అందుకని. ఇగో ఇవి తెల్ల మిర్చి, ఈ మిరపకాయలు తెల్లగా అయితే ఉంటాయి. ఇది ఇది నల్ల మిర్చి. ఈ మిరపకాయలు అయితే నల్లగా అనిపిస్తాయి, వాటికంటే కొంచెం గ్రీనిష్ ఎక్కువగా ఉంటాయి మిరపకాయలు అయితే. చూడండి తేడా మీకే తెలుస్తుంది. ఇవి సన్నగా పొడుగ్గా ఉంటాయి గ్రీన్ కలర్. ఇవి ఫస్ట్ నుంచి ఇదే సైజులో ఉన్నాయి మిరపకాయలు అయితే. ఈ వైట్ కలర్ మాత్రం కొద్దిగా పొట్టి పొట్టిగా ఉండేది, ఇప్పుడు పొడుగ్గా ఆగిపోయినాయి. మొత్తానికైతే మన తోటలో మిరపకాయలు అయితే హార్వెస్ట్ చేయడం అయితే కంప్లీట్ అయినట్టే. ఇంకా చూసారా, మన తోటలో మిరపకాయలు ఇంకా ఉన్నాయి, కానీ అవి ఆకులలోనే కలిసిపోయినాయి. ఇంకా ఇంకా చిన్న చిన్నగా ఉన్నాయి. అవి మళ్ళీ ఒకరోజు హార్వెస్ట్ చేయొచ్చు. ఇప్పుడైతే ఇంతవరకు ఇవే అండి. ఓకే, బాయ్ అండి. చూసారా మా తోటలోని పంట ఎంత ఉందో.